Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే నరదృష్టి. మనకున్న నరదృష్టిని ఎలా పారద్రోలుకోవాలి అనే ఒక మంచి పరిహారం గురించి మీతో షేర్ చేయబోతున్నానండి. నరదృష్టి దీనివల్ల ఏమవుతుంది అని ఎంత తేలిగ్గా తీసుకోవద్దు. ఎందువల్లంటే నరదృష్టి అనేది ఎంత ప్రమాదకరమైనది అంటే మనకు నెగిటివిటీ అనేది తీసుకొస్తుంది అన్నమాట. మనం చేసే పనిలో కానీ, మన చుట్టూ మన మీద, మన పిల్లల మీద, వ్యాపారాల మీద, మన చదువుల మీద, మన పిల్లల భవిష్యత్తు మీద కూడా నరదృష్టి ప్రభావితం చేసి నాశనం చేసే యొక్క అవకాశం అనేది ఉందన్నమాట. నరదృష్టికి నల్లరాయి కూడా పగిలిపోద్ది అని చెప్పి ఒక సామెత కూడా ఉంది కదండి. ఇది అక్షరాల నిజం అన్నమాట. ఎందువల్లంటే ఆ నరదృష్టి అనేది అంత చెడు చెడు దృష్టి అని చెప్పి కూడా చెప్పుకోవచ్చు. నెగిటివిటీ, మన చుట్టూ నెగిటివిటీ ఫామ్ అయినప్పుడు ఎటు మనం కదలలేక, ఏం చేయలేక, ఏం చేసినా కలిసిరాక అప్పులు పాలవుతూ ఉంటారు కదా, ఇది కూడా ఒక కారణం అన్నమాట. ముఖ్యంగా నరదృష్టి గురించి సింపుల్గా ఒక నాలుగు మాటలు చెప్పేసి తర్వాత మీకు పరిహారం అనేది చెప్తానండి. ఈ లక్షణాలు ఉంటే తప్పకుండా మీకు కూడా తప్పకుండా ఈ పరిహారం అనేది చేసుకోవచ్చు అనమాట. ముఖ్యంగా మనుషుల మీద మనం చేసే పని కలిసి రాకుండా ఎప్పుడు చూడు మనకు నీరసంగా ఉండటం, పని చేయబుద్ధి కాకపోవటం ఇలా జరుగుతూ ఉంటుంది. అంతేకాకుండా ఎప్పుడు కూడా ఇంట్లో గొడవలు జరిగిపోతూ ఉంటాయి. భార్యాభర్తలకి ఎప్పుడు సఖ్యత లేకుండా ఏదో ఒకటి చీటికి మాటికి గొడవలు అనేవి జరుగుతాయి. ఇది కూడా నరదృష్టికి ఒక కారణం అండి. ఇక రెండవది పిల్లలకి, పిల్లల మీద కూడా ప్రభావితం చూపుతుంది అన్నమాట. మన పిల్లల మీద ఎక్కువగా చిన్న పిల్లలు ముద్దుగా ఉంటారు, అందరూ ముద్దు పెట్టుకుంటారు. ఇదే ఒక నరదృష్టిగా మారి పిల్లలకి ఏంటంటే వాంతులు రావటం, జీర్ణం కాకపోవటం, ఊరికూరికే వాళ్ళు కడుపు నొప్పి అని చెప్పి ఏడు ఏడుస్తూ ఉండటం, ఇలాంటివి జరిగినప్పుడు కూడా మనం పిల్లలకి కర్పూరం, ఎర్రనీళ్ళు అని చెప్పి తీస్తూ ఉంటాము. కానీ మన ఇంటి వాతావరణంలోనే ఈ నరదృష్టి ఫామ్ అయినప్పుడు పిల్లలకి తీసిన ఇంటికి కూడా పోదు కదా. అలాంటప్పుడు కూడా ఈ పరిహారం అనేది తప్పకుండా చేసుకోవచ్చు. ఇంకా వ్యాపార స్థలాల్లో కూడా చేసుకోవచ్చు అనమాట. అంటే అబ్బా వీళ్ళకి ఏం రా భలే బాగా పోతుంది వ్యాపారం అని చెప్పి ఎంతోమంది నోట్లో అను పాజిటివ్ కన్నా అది మనకు నెగిటివ్ ఫామ్ అయ్యే అవకాశం అనేది ఉందన్నమాట. కాబట్టి వ్యాపార స్థలాల్లో కూడా ఈ చిన్న పరిహారం అనేది కూడా మనం చేసుకోవచ్చు. అంతేకాకుండా ఇంటికి, ముఖ్యంగా మన ఇంటికున్న దృష్టి అనేది తీసేసుకున్నామంటే, మన ఇంటికున్న నరదృష్టి అనేది పోగొట్టేసుకున్నామంటే మనం, మన పిల్లలు, వ్యాపారాలు ఏది దేని మీద ప్రభావితం చూపకుండా మన పనులు అనేవి మనకు చక్కగా ఉంటాయి. మనకి ఎలాంటి బాధింపు అనేది కూడా ఉండదన్నమాట. కాబట్టి మనం నరదృష్టిని పోగొట్టుకోవటం ఎంతో ముఖ్యం. అది ఇంటికైనా, వ్యాపారంకైనా, మనుషులకైనా, మన పిల్లలకైనా, పిల్లల చదువులకైనా, ఏదైనా సరే. కొంతమంది బా ఎంత అందంగా ఉన్నారో, భలే అందంగా ఉంది, చాలా బాగుంది ఇట్లాగా చెప్పి చెప్పి ఆ దృష్టి అనేది ఫామ్ అయిపోయి నెగిటివ్ నెగిటివ్ అనేది నెగిటివ్ ఎనర్జీ అనేది ఎక్కువగా మనం చేర్చిపెట్టుకున్నప్పుడు ఈ ఈ యొక్క పరిహారం అనేది చేసుకోవచ్చు అనమాట. మనం ఎన్నో చేస్తూ ఉంటాం, అందులో ఇది వారానికి ఒక్కసారైనా లేకపోతే నెలకి ఒక్కసారైనా మంగళవారం రోజు అనేది ఇప్పుడు చెప్పబోయే ఒక పరిహారం అనేది చేయండి. చాలా మంచి ప్రయోజనం ఉంది. నేను ఎందుకు చెప్తున్నానంటే నేను వాడి మీకు చెప్తున్నానండి, చాలా బాగా వర్కౌట్ అవుతుందన్నమాట. మనం ఏదైనా సరే కలిసి రాలేదు, అబ్బా ఏది చేసినా వెనక్కిపోతుందిరా అనుకుంటూ ఉంటాము. అలాంటప్పుడు ఇది చేసినప్పుడు మంచిగా ఉంది అన్నప్పుడు కొంచెం కొంచెం మనకు బెటర్గా ఉంది, మనకు నెగిటివిటీ పోయేసి పాజిటివ్ ఎనర్జీ అనేది మనం పెంచుకోవచ్చు అనే ఒక థాట్ అనేది మనకే వస్తుంది. ఖచ్చితంగా ప్రయత్నించి చూడండి. ఇక ఆ పరిహారంకి ఏంది ఏం కావాలి అంటే మూడు లవంగాలండి. మూడే మూడు లవంగాలు తీసుకోండి. మంగళవారం మాత్రమే చేయండి ఫ్రెండ్స్. ఈ మంగళవారం మిస్ అయితే నెక్స్ట్ మంగళవారం అనేది చేసుకోండి. నెలలో ఒక్కసారి చేసుకున్నా మనకు సరిపోతుంది అనమాట. ఒక చిన్న ప్రమిద అనేది తీసుకోండి. చిన్న ప్రమిద మనం దీపం పెడతాం కదా, వాడేసిందైనా పర్వాలేదు, కానీ ఒక్కసారి ఈ పరిహారం చేస్తే మళ్ళీ దీపం పెట్టడం అలా చేయకూడదు. ఈ పరిహారానికే వాడుకోవచ్చు, అంతేకాని వేరే దేవుడి కింద దీపం పెట్టడం, గడపల కింద దీపాలను పెట్టడానికి ఈ ప్రమిద వాడద్దు. కాబట్టి మీరు ఈ ప్రమిదని ఈ పరిహారం కోసం ఎత్తిపెట్టుకోండి. ఒకే ఒక చిన్న ప్రమిదలో మూడు లవంగాలు పెట్టండి. తర్వాత కొంచెం నెయ్యి, ఒక అర స్పూన్ నెయ్యి అనేది వేయండి. ఫస్ట్ నెయ్యి అనేది వేయండి. దానిపైన కర్పూరం పెట్టండి. పెద్ద గడ్డ కర్పూరం పెట్టి దానిపైన మూడు లవంగాలు అనేది పెట్టండి అనమాట. ఈ మూడు ఇప్పుడు నిప్పు పెట్టండి. నిప్పు అన్న మంట పెట్టిన తర్వాత మనకు ఆ కర్పూరం అనేది వెలిగి ఈజీగా ఈ యొక్క లవంగాలు అనేవి కాలిపోతాయి. కొంచెం పెద్ద సైజుగానే కర్పూరం అనేది పెట్టండి. ఇంటిలో సెంటర్లో, హాల్లోనో ఏదైనా సరే మీరు చేసే రూమ్లో సెంటర్లో కూర్చోండి. హాల్ అయినా, కిచెన్ అయినా, బాల్కనీ అయినా, లేకపోతే బెడ్రూమ్ అయినా ఎక్కడైనా సరే సెంటర్లో కూర్చొని కాల్చండి. అది కాల్చేంత వరకు మీరు దగ్గరే కూడా ఉంటే ఏం ప్రాబ్లం లేదు. మీకు మీ ఇంటికి మీకున్న నరదృష్టి కూడా పోతుందన్నమాట. అది ఆ లవంగాలు పటపట అనే సౌండ్ వచ్చి మన నరదృష్టి అలా పేలిపోతుందన్నమాట. తర్వాత అంతా కర్పూరం ఆరిపోయి ఆ లవంగాలంతా కాలిపోయిన తర్వాత అడుగున నెయ్యి అనేది నూనె నూనెగా ఉంటుంది, నో ప్రాబ్లం. దాన్ని చల్లారాక తర్వాత మనం కడిగి అది ఎత్తిపెట్టుకోవచ్చు. ఇలా మనం ఈ నరదృష్టిని పోగొట్టుకోవటానికి ఇది ఒక పద్ధతి అన్నమాట. ఈ పద్ధతి మాత్రం చాలా బాగా ఈ పరిహారం వర్కౌట్ వర్కౌట్ అవుతుంది. తప్పకుండా చేయండి. మంగళవారం మాత్రమే చేసుకోవాలి. మంగళవారం చేసుకోవాల్సిన ఈ పరిహారాన్ని చేసుకొని మంచి ఫలితాన్ని పొందాలి. మీకు మీ ఇంటికి ఉన్న నరదృష్టిని అంతా పోగొట్టుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్.